శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV MORNINGNEWS కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా వివిధ పత్రికల్లో వచ్చిన వార్తల్లోని ముఖ్యాంశాలను కనుక పరిశీలించినట్లయితే నిన్నటి రోజున మరి ఇక్కడ revanth reddy మాట్లాడిన మాటలను బట్టి మరి ఇక్కడ ఏదైతే పార్టీలో చేరడానికి విధి విధానాలు ఏంటి అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరి ఆయన ఏదైతే ఆయన మాట్లాడిన మాటలు కనుక విన్నట్టయితే విన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోక తప్పదు. ముఖ్యంగా ఏంటంటే కండువా కాకపోతే పార్టీలో చేరినట్టు కాదట. అంటే పార్టీలో చేరాలంటే మరి ఏమైనా అగ్రిమెంట్లు రాసుకోవాలన్నా, లేదంటే ఎన్నికల సంఘం నుంచి అనుమతి తీసుకోవాలన్నా, లేదంటే ఎమ్మెల్యేలను మరి ఇక్కడ వేరే పార్టీ నుంచి వేరే పార్టీకి చేర్చుకోవాలంటే స్పీకర్ నుంచి ఇట్లా అనుమతి తీసుకోవాలన్నా, మరి ఇక్కడ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించి బహిరంగంగా మరి ఇక్కడ ఏదైతే తమ పార్టీలో చేరినట్టుగా ప్రకటనలు చేసుకున్న వాళ్ళే ఈరోజు అనర్హత వేటుకు భయపడి మేమే పార్టీలో చేరలేదని చెప్పి ఇటు ఫిరాయింపు ఎమ్మెల్యేలు అబ్బే మేము చేర్చుకోలేదు, అది పార్టీ కండువ కాదు, చేతికి ఏదైతే అది కండువ కప్పినాం, కండువా కప్పినంత మాత్రాన అది పార్టీలో చేరినట్ట అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఏదైతే భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని సంవిధానకు బచావా అని చెప్పి మరి ఇక్కడ తిరిగే నాయకునికి సంబంధించి, జాతీయ నాయకునికి సంబంధించిన పార్టీకి చెందిన ముఖ్యమంత్రి ఈ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తా ఉంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మరి కాంగ్రెస్ పార్టీ నాయకునికి ఈ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని సంవిధాన్కు బచావో అని చెప్పి అనే అర్హత ఉన్నదా అనేది ఇవాళ తెలంగాణ ప్రజల నుంచి మరి వ్యక్తమవుతున్న ప్రశ్నను మరి ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి ఏదైతే స్పీకర్ తన చెప్పు చేతుల్లో ఉంటాడు కాబట్టి తాము తీసుకున్న నిర్ణయాన్ని స్పీకరు అమలు చేస్తాడు కాబట్టి ఏదైతే స్వతంత్రంగా వ్యవహరించే సంస్థలను ఇటు కోర్టులు కూడా ఏమి చేయలేవని చెప్పి మరి ఇప్పటి వరకు ధిక్కారంగా ప్రయత్నించిన వాళ్ళు ఇలా సుప్రీంకోర్టు జోక్యంతో నిర్ణయం తీసుకోక తప్పది అని చెప్పి మరి ఇక్కడ 3 నెలల గడువు విధించడంతో మరి ఇక్కడ ఏదో ఒకటి చేయాలి, అయినా కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేలను రక్షించాలని చెప్పి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయక తప్పని పరిస్థితి ఏర్పడ్డది. ఇటు కడియం శ్రీహరి కానీ ఇటు దానం నాగేందర్ కానీ, దానం నాగేందర్ ఇంకా నేను పార్టీ మారలేదని చెప్పుకోవడానికి ఏం లేదు, అయినా కూడా నిన్నటి రోజున revanth reddy నిస్సిగ్గుగా దానం నాగేందర్ దగ్గర నుంచి కూడా 5,000 రూపాయలు బీఆర్ఎస్ కు మరి ఇక్కడ పార్టీ ఫండ్ కింద పోతానే అని చెప్తాడు. మరి పార్టీ ఫండ్ కింద పోతానే అని చెప్పి పార్టీ మారిన వాడు అనర్హత వేటు నుంచి తప్పించుకుంటాడు. ఆల్రెడీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేసిండు ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నా కూడా ఆయనను కూడా మరి ఇక్కడ కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడంటే revanth reddy ఏదైతే మరి ఇక్కడ బాధ్యత లేని ఒక వ్యక్తి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో రేవంత్ రెడ్డిని చూసి మరి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అడ్డిమారి గుడ్డి దెబ్బలో ఏదో ఆయన మీసం మీద చేసినందుకు ఎదుటోడు పట్టనెగిరి సచ్చినందుకు అన్నట్టు ఈయనే నేను మీసం మీద చేయెత్తనే చచ్చిపోయింది అన్నట్టుగా ఏదైతే అలవిగాని హామీలతోటి 420 420 హామీలు, అదేవిధంగా 6 గ్యారంటీలు అవి ఎట్టి పరిస్థితులు అమలు కావని చెప్పి తెలిసినప్పటికీ కూడా ప్రజలను కావాలని మోసం చేసిండు. మరి ఆ మేనిఫెస్టో కమిటీ ఎవరైతే ఉన్నారో చైర్మన్ శ్రీధర్ బాబు, ఆ శ్రీధర్ బాబుకు తెలుసు. ఎందుకంటే మంథని ప్రజలను 5 సార్లుగా ఆయన తండ్రి ఒక 3 సార్లుగా బురుడీలు కొట్టించుకుంటా ఏ విధంగా అయితే బయటపడ్డారో ఒక్క పని కూడా చేయకుండా తాము మరి ఇక్కడ ఏదైతే బడుగు బలహీన వర్గాల జనోద్ధారకునిగా ఉంటూ ఒక్క పని కూడా చేయకుండా ఇవాళ మంథనిలో 5 సార్లు గెలిచిన శ్రీధర్ బాబు రాష్ట్రంలో కూడా ఏ విధంగా గెలిపించాలనో మరి ఆ ప్రయత్నం చేసి ఇవాళ ఏవైతే అమలు కావు అని తెలిసినప్పటికీ కూడా అలాంటి వాటికి బడ్జెట్లో కేటాయించాలంటే ఆ కేటాయింపులు పూర్తి స్థాయి బడ్జెట్ సంక్షేమ పథకాలకే కేటాయించడం సరిపోవని తెలిసినా కూడా ఈరోజు ప్రజలను ఆశల పల్లెకులో ఊరేగించి ఓట్లు దండుకొని ఇవాళ నిట్ట నిలువున మోసం చేస్తా ఉన్నారు. అది కాలదని ఇవాళ రాజ్యాంగ వ్యవస్థలని అపహాస్యం చేస్తున్న పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు చూసుకున్నట్టయితే అది ఏదైతే వీళ్ళు ఇచ్చిన అలవిగాని హామీల్లో భాగంగా 42% రిజర్వేషన్లు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసి తీరుతామని చెప్పి ఆ సూర్యుడు ఇటు మొలిసినా ఈ చంద్రుడు అటు మొలిసినా అని చెప్పి గొప్ప గొప్ప మాటలు మాట్లాడి ఇవాళ 2 సంవత్సరాల నుంచి 21 నెలలు గడిచిపోయింది. అయినా కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు ఇంకా మరి పూనుకోవడం లేదు. ఆ 42% అమలు చేయడానికి వాళ్ళతో చేత కావడం లేదు. దాంతో సెప్టెంబర్ 30 లోపు ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు ఆదేశాలను మరి ఇక్కడ ఏదైతే మేము బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నాయని చెప్పి మరి స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేయడానికి మరి ఇక్కడ పూనుకున్నది ప్రభుత్వం. సాక్షాత్తు నిన్న రోజున ముఖ్యమంత్రి చెప్పిండు, ఇప్పట్లో ఎన్నికలు నిర్వహించలేము, మరి ఎప్పుడు నిర్వహిస్తారంటే ఎప్పుడు నిర్వహిస్తామో కూడా తెలియదు అన్న పరిస్థితి ఉన్నది ఇలా ప్రభుత్వం దగ్గర. ఎందుకంటే ఏ ఎన్నికకు వెళ్ళినా కూడా వాళ్ళకు పరాభవం తప్పదు అని చెప్పి పూర్తి స్థాయిలో తేటతెల్లమైంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ అసమర్థ ప్రభుత్వం గద్దెనెక్కడంతో మన నీటి మళ్ళా చౌర్యం ప్రారంభమైంది. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే మరి ఇక్కడ ఆత్మగౌరవం కోసం ఆత్మగౌరవ నినాదంతో మా నిధులు మా నీళ్లు మా నియామకాలు మాకే కావాలి అని చెప్పి ఏదైతే పోరాటం చేసినామో అందులో భాగంగా కాళేశ్వరం లాంటి బృహత్తరమైన ప్రాజెక్టును కట్టుకొని ఇలా గోదావరి నీళ్లను ఒడిసిపట్టుకొని ప్రాణహిత నీళ్లను ఒడిసిపట్టుకొని మనం ఇక్కడ ప్రయత్నం చేస్తా ఉంటే కుంగిన ఒక పిల్లర్ను అడ్డం పెట్టుకుని ఇలా బీఆర్ఎస్ మీద బురదడానికి గోదావరి నీళ్లు ప్రాణహిత నీళ్లను బయటకు వదిలేస్తున్నారు. మరోవైపు ఆల్మట్టి డ్యాముకు సంబంధించి ఆ ఎత్తును పెంచుతా ఉన్నా కూడా కృష్ణా నీటికి మరి ఇక్కడ ఏదైతే మనకు ఆ కృష్ణా నీటికి కూడా ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉన్నది. మరోవైపు కృష్ణా నీటిని ఏదైతే గోదావరి మీద తమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కడతామని చెప్పి 80 టీఎంసీలతో తీసుకుంటామని అన్నారో దాన్ని రంగారెడ్డి జిల్లాకు తరలిస్తామంటా ఉన్నారు. మరి రంగారెడ్డి జిల్లాకు కృష్ణా జలాలు వాడుకోవాలి. ఇవాళ గోదావరి జిల్లాలను తీసుకుపోయి రంగారెడ్డి తీసుకుపోతామంటే కృష్ణా జలాలను మనం ఆంధ్రాకు వదిలేసినట్టు కాదా అనే విషయాన్ని ఒకసారి మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా అంటే ఓవరాల్ గా తెలంగాణను నిట్ట నిలువున ముంచడానికే చేస్తా ఉన్నది. ఇలా ఒక్క పిల్లర్ను కనుక పునరుద్ధరించి ఏదైతే ఆ బ్లాక్ 7వ బ్లాక్ ను పునరుద్ధరిస్తే అది కూడా నిర్మాణ సంస్థే మేము దాన్ని ఖర్చు భరిస్తామన్నా కూడా దాన్ని కట్టనీయకుండా ఇలా ప్రాణహిత నీటిని కిందికి వదిలి బనకచర్ల మరి నిర్మాణానికి ఇలా పునాది వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని ఒకసారి ఆలోచన చేయాలి. ఈ మూడేళ్లలో ఇంకెన్ని దుష్పరిమాణాలు జరగనున్నాయో ఇవాళ చేతగాని ప్రభుత్వంతో ఇటు కర్ణాటక, ఇటు మహారాష్ట్ర, ఇటు మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్, అదే విధంగా ఇటు కేంద్రం కూడా మన నీళ్లను ఎత్తుకపోవడానికి కావేరీ నదికి అనుసంధానం చేసి తమిళనాడుకు నీళ్లు పంపించి అక్కడ మరి ఇక్కడ సస్టైన్ కావాలని చెప్పి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈయన మాత్రం ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా ఢిల్లీకి చక్కర్లు కొడుతూ 54వసారి ఢిల్లీకి వెళ్ళిండు మన ముఖ్యమంత్రి గారు. మరి చేసింది ఏమన్నా ఉన్నదా? తెచ్చిన పెట్టుబడులు ఏమన్నా ఉన్నాయా? మరి తెచ్చిన నిధులు ఏమన్నా ఉన్నాయా అంటే శూన్యం అని చెప్పి చెప్పగల. కొద్దిగా వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణలో తెలంగాణ నోట్లలో ఆల్మట్టి కృష్ణా నీటిపై పెనుకుట్ర, ఆల్మట్టి ఎత్తుపెంపుతో కృష్ణాకు కర్ణాటక గండి, తుంగభద్ర నీటి మళ్లింపుతో ఏపీ తొండి, భీమా కోయిలా లింకుతో మహారాష్ట్ర పన్నాగం వత్తపాడుతూ మద్దతిస్తున్న కేంద్రం, బ్రిజేష్ ట్రిబ్యునల్ 2 అవార్డే అందరికీ అస్త్రం, వారి చేతిలో పావుగా మారిన ముఖ్యమంత్రి revanth reddy. రెండేళ్లుగా కాళేశ్వరంపై విషం చిమ్మడం వెనుక కారణం ఇదే. తమ్మిడిహెట్టిని తెరపైకి తెచ్చి కృష్ణా పంపకాల్లో ఏపీ చేతికి అస్త్రం, సమైక్య పాలకుల బాటలోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు ప్రాణం, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు కృష్ణాను కాదని గోదావరి జలాల తరలింపు, బ్రిజేష్ ట్రిబ్యునల్ 2 అవార్డుతో కృష్ణా నీటికి ఏపీ కర్ణాటక చెర, కేంద్రం పావులు కలుపుతున్న ప్రేక్షక పాత్రలో రేవంత్ సర్కార్. అవార్డు అమలైతే శ్రీశైలం నాగార్జున సాగర్లకు చుక్క నీరు కూడా కష్టమే. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఆల్మెట్టి మరి డ్యామ్ కు సంబంధించి దాన్ని ఎత్తు పెంచడానికి కర్ణాటక ప్రయత్నం చేస్తా ఉన్నది. దాంతో మనకు సంబంధించిన కృష్ణా నీళ్లకు గండి పడబోతా ఉన్నది. మరోవైపు చూసుకున్నట్టయితే భీమా కోయినా లింక్ తోటి ఇటు మహారాష్ట్ర మరి ఆ నీటి చౌర్యానికి పాల్పడే ప్రయత్నం చేస్తా ఉన్నది. మరోవైపు తుంగభద్ర నీటిని మరి ఇక్కడ ఏపీ తరలించకపోతా ఉన్నది. ఈయననేమో మరి ఉన్న కాళేశ్వరాన్ని ఆల్రెడీ నిర్మాణ సంస్థనే దాన్ని పునరుద్ధరిస్తామంటే కూడా పునరుద్ధరించకుండా మేము తమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కడతామంటాడు. ఏదైతే అవ్వకు బువ్వ పెట్టినోడు చిన్న తల్లికి మరి ఏదో చీర కొనిచ్చింది అన్నట్టుగా ఈయన ఇవాళ చూసుకున్నట్టయితే ఆయన పాలమూరు జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయడానికే అపసోపాలు పడుతున్న revanth reddy కొత్తగా తుమ్మిడిహెట్టి దగ్గర ఇక్కడ ఏదో ప్రాజెక్టు కడతారట. అంటే ఆ ప్రాజెక్టుకు అసలు నీకు 150 ఎత్తులో అనుమతే ఇవ్వమని చెప్పి ఒకవైపు మహారాష్ట్ర చెప్తా ఉంటే మరి ఎవరిని మభ్యపెట్టడానికి ప్రయత్నాలు, ఎందుకు నువ్వు ఈ ప్రయత్నాలు చేస్తా ఉన్నావు, ఎందుకు ఈ ఏదైతే గోదావరి నీటిని ప్రాణహిత నీటిని వదిలేస్తా ఉన్నావు అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు శిష్యుడిగా మరి నా గురువుకు గురుదక్షిణ ఇవ్వడానికే ఈ ప్రయత్నాలన్నీ చేస్తా ఉన్నావా? దానికోసమే ఇవాళ ఏదైతే బృహత్తరమైన మరి ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టును పునరుద్ధరించడానికి ఎందుకు పూనుకోవడం లేదు? ఇవాళ చూసుకుంటే 34-35 వేల కోట్లతో అది కడతారట. నువ్వు చెప్పినట్టుగా ఈ మూడు బ్యారేజీలు కూడా కడితే మరి ఆ 35,000 కావు కదా. మరి నిజంగానే నువ్వు ఏదైతే పనికిరాదంటున్నావో అదే ప్లేస్లో వాటిని కూలగొట్టి కట్టినా కూడా ఇవాళ 5,000 కోట్లు 3,000 3,000 వేసుకున్న 10-11 వేల కోట్లలో ఈ బ్యారేజీలు అన్నింటినీ కూడా కూల్చేసి మళ్ళీ కట్టచ్చు. మరి నీకు ఇవి పనికిరావు అని అనుకున్నప్పుడు డిస్మెంటల్ ఆర్డర్ తీసుకో, డిస్మెంటల్ ఆర్డర్ తీసుకుని మరి అక్కడనే మళ్ళీ కట్టు. ఎందుకు నువ్వు మరి ఇక్కడ ఏదైతే కరెంటు బిల్లుల కోసం చూస్తా ఉన్నావు? ఇలా నీటికి తాగునీటి కోసం అవసరమైతే 100 రూపాయలకు లీటర్ అయినా కొని ప్రజలకు ఇలా నీళ్లను తాగించాల్సిన మరి ఇక్కడ బాధ్యత ప్రభుత్వం మీద లేదా? ఇవాళ ప్రజలకు ఏదైతే ప్రాజెక్టులకు నీళ్లు అందించే మరి వాటికి నువ్వు కరెంటు బిల్లులకు లెక్కలేసి ఇవాళ ప్రభుత్వం ఏదైతే ప్రజల మెదడులో విషాన్ని నాటినావో రాబోయే రోజులలో కరువు ఏర్పడ్డ రోజున తెలుస్తుంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనం ఏంది అన్నది. మరి ఏది ఏమైనా ఇవాళ అది చుట్టూ 4 రాష్ట్రాలు ఎగబడతా ఉన్నాయి. kcr ఉన్న రోజులు తెలంగాణ వైపు చూడడానికే మరి ఇక్కడ జంకిన ఈ చుట్టుపక్కల రాష్ట్రాలు ఇవాళ మహారాష్ట్ర మరి ఇక్కడ భీమా కోయినా లింక్ తోటి వాళ్ళు జలచౌర్యానికి పాల్పడతా ఉన్నారు. ఏపీ అయితే ఇటు కృష్ణా నీటిని తరలించుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నది, ఇటు ప్రాణహిత నీటిని గోదావరి నీటిని మరి ఇక్కడ ఆపుకోవడానికి బనకచర్ల ప్రాజెక్టును కడతా ఉన్నది. మిగులు జలాలతో ప్రాజెక్టులకు మరి ఇక్కడ ఏదైతే అనుమతులు ఇయ్యరని మరి ఉన్నప్పటికీ నిబంధన ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో చంద్రబాబు మద్దతు అవసరం కాబట్టి ఆ కేంద్రం కూడా ఆయనకు సహకరిస్తున్నది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఏదైతే కావేరీ నదికి గోదావరి జలాలను తరలించుకుపోయి తమిళనాడుకు ఆ గోదావరి జలాలను తరలించి మరి ఇక్కడ దాని ద్వారా అక్కడ ఓట్లు దండుకోవాలని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇలాంటి ప్రయత్నాలన్నీ జరుగుతా ఉన్నా కూడా మరి ఇలా revanth reddy అసమర్థ ప్రభుత్వం వేడుక చూస్తా ఉన్నా తప్ప వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయడం లేదు. ఇలా చూసుకున్నట్టయితే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి నీ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇక్కడ దీనికి జాతీయ నాయకత్వం ఏం చేస్తా ఉన్నది? ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రం అన్యాయం చేస్తూ ఉంటే అడ్డుకోవాల్సిన బాధ్యత వాళ్ళ జాతీయ నాయకత్వం మీద లేదా అని అంటే మరి ఇక్కడ అసమర్థ ప్రభుత్వం ఉంటే ఈ విధంగానే ఉంటుందని చెప్పి మరోసారి తేటతెల్లమవుతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించాలి. ఇక నిన్నటి రోజున మరి కండువా కప్పితే పార్టీలో చేరినట్ట అని చెప్పి ఆయన ఒక విచిత్రమైన వాదనను తెర మీదకి తీసుకుని వచ్చిండు. మరి కండువా కప్పితే పార్టీలో చేరినట్టు కాకపోతే మరి ఏం చేయనుండే? అగ్రిమెంట్ రాసుకొని ఉండేనా? లేదంటే ఓ 10 మంది మరి ఇక్కడ న్యాయమూర్తులు లేకపోతే న్యాయవాదులు లేకపోతే ఇంకెవరన్నా వివిధ పార్టీల పెద్దలు వాళ్ళందరి ముందర కూర్చొని మరి దానికి ఏమన్నా కొత్తగా పెళ్లి మంత్రాలు లాంటివి ఏమన్నా ఉంటాయా? అలాకెళ్ళి మరి టీఆర్ఎస్ కు విడాకులు పత్రం రాసి తర్వాత తీసుకొచ్చి కాంగ్రెస్ లో మళ్ళీ పెళ్లి మంత్రం ఏదన్నా మరి ఆ పత్రంలో మీద సంతకాలు పెట్టి పెళ్లి మంత్రం ఇట్లా చదివేది ఉండనా? మరి ఇక్కడ ఎవరినైనా ఒక పార్టీ నుంచి ఇంకో వేరే పార్టీలో చేర్చుకోవాలంటే కండువా కప్పే పార్టీలో చేర్చుకుంటారు. నువ్వు చేసే ప్రకటననే ముఖ్యం. బహిరంగంగా కాంగ్రెస్ పార్టీలో చేసినట్టు ప్రకటన చేసి ఇవాళ ఇలాంటి ఏదైతే రాజ్యాంగాన్ని కించపరుస్తూ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతూ ఇవాళ ఇలాంటి ఏదైతే చేష్టలు చేస్తా ఉన్నాడు revanth reddy, తెలంగాణ ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. ఇంకా ఇలా నాయకుడు సంవిధానకు బచావు అంటాడు. ఎవరి నుంచి సంవిధానకు బచావు కావాలి? రాజ్యాంగాన్ని ఎవరి నుంచి రక్షించాలి? ఇలాంటి నీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇలా రాజ్యాంగాన్ని రక్షించాలి. ఇవాళ స్పీకర్ తీసుకునే నిర్ణయాలు ఏవైతే అసంబద్ధ నిర్ణయాలు ఉన్నాయో అక్కడి నుంచి ఇలా రాజ్యాంగం మరి ఇక్కడ ఏదైతే అభాస్యానికి గురైతా ఉన్నది, రాజ్యాంగాన్ని మరి ఇక్కడ పూర్తిగా చంపేస్తా ఉన్నారు. ఎవరే అంటే నీ స్పీకరు, నీ ముఖ్యమంత్రి, నీ మంత్రులు ఇలా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తా ఉన్నారు, రాజ్యాంగాన్ని కించపరుస్తా ఉన్నారు. మరి వాళ్ళందరి దగ్గర నుంచి ఇలా రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మరి నువ్వు తీసుకుంటు కాదు, వేరే వాళ్ళు ఈ కాంగ్రెస్ నుంచి రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ఇవాళ పోరాటం చేసే స్థాయికి పోయింది. మరి ఇక్కడ రాహుల్ గాంధీ చేసే చేష్టలు ఇక చిల్లర చేష్టలు, పిల్లల చేష్టలు అని చెప్పి దీని ద్వారా తేటతెల్లమవుతున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక నిన్నటి రోజు అంటాడు యూరియా కొరతకు బీజేపీ బీఆర్ఎస్ఏ కారణం అంట. బీజేపీ కారణం అంటే ఒక అర్థం ఉన్నది. కేంద్రంలో ఉన్న యూరియా, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం యూరియా మీద మరి సబ్సిడీ ఇస్తుంది కాబట్టి ఆ యూరియా సబ్సిడీ అంతా కూడా కేంద్రమే భరిస్తుంది కాబట్టి అది వివిధ రాష్ట్రాలకు ఇస్తుంది. మరి మన రాష్ట్రాలకు అవసరాలకు అనుగుణంగా ఇస్తలేదు, దానికి కారణం నువ్వైతావు, బీజేపీ అవుతుంది. కానీ మరి నీ చేతగా ధనాన్ని అంతా కూడా ఎప్పుడు ఇంకా బీఆర్ఎస్ మీదనే రుద్ది తప్పించుకోవాలని చూస్తే మరి నువ్వెందుకున్నావు అసలు? నీకు చేతగాను సపరేట్గా దిగిపోతే మరి అదే బీఆర్ఎస్ పరిపాలించి చూపిస్తుంది. బీఆర్ఎస్ ఉన్న 10 సంవత్సరాల్లో ఏ రోజు కూడా యూరియా కొరత రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నది. గతంలో చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో యూరియాల దగ్గరనే కొట్లాట్లయినాయి. లారీల మీదకి వెళ్ళి మరి ఇక్కడ యూరియా బస్తాలను ఎత్తుకుపోయి రైతులు మరి ఇక్కడ అనేక కేసుల పాలైనరు. మళ్ళా revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే యూరియా కష్టాలు పునరావృతమైనాయి. గతంలోనే చెప్పిండు kcr, మళ్ళీ కాంగ్రెస్ వస్తే మళ్ళీ ఎరువుల కోసం చెప్పులు లైన్లో పెట్టాల్సి వస్తుంది, పాస్ పుస్తకాలు లైన్లో పెట్టాల్సి వస్తుంది అని చెప్పి ఎన్నికల ప్రచారంలో ఏదైతే చెప్పిండో అది అక్షర సత్యంగా మారింది. మరి ఏదైతే ఆశపడితే మోసపడతారు, మోసపోయి గోసపడతారు అని చెప్పిండ్రో ఇవాళ వాళ్ళు చెప్పిన 6 గ్యారెంటీలకు 420 హామీలకు ఆశపడ్డరు, మోసపోయినరు, ఇవాళ గోసపడతా ఉన్న అంశాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేవు, ఎప్పుడు నిర్వహిస్తామో ఇప్పుడే చెప్పలేము, కోర్టును మరింత గడువు కోరుతాం. ఇది అసలు కథ. స్థానిక ఎన్నికలకు ఇక్కడ ఒకటేమో స్థానిక ఎన్నికలు పోతే గెలిచే పరిస్థితులు లేవు, రెండేమో 42% అమలు చేయకపోతే ఆ వచ్చే ఒకటో రెండో సీట్లు కూడా వాటిని బీసీలు ఖతం చేస్తారు. కాబట్టి ఈ 42% అనేది మరి ఇక్కడ 6 గ్యారంటీల్లో ఏదైతే మైసూర్ బజ్జీలో మైసూరు ఉన్నదో వీళ్ళు చేసిన హామీలలో అవి ఏవైతే చెప్పిండ్రో అవి కూడా అమలుగా నోచుకోవు. ఇవాళ మహాలక్ష్మి పథకం అన్నారు, మరి ఇక్కడ ఉచిత బస్సు ఇచ్చిండ్రు, మరి 2500 ఎవరు ఇస్తారో మరి ఇక్కడ వీళ్ళు చెప్పాలి. మరి ఈ రకంగా 6 గ్యారంటీల పేరుతో 13 అంశాలలో ఎన్ని అంశాలు అమలు చేసిరో ఇవాళ చూడాలి. ఇవాళ పెన్షన్ ఎందుకు పెంచలేదు, 2000 4000 ఎందుకు పెంచలేదు, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఎందుకు ఇవ్వలేదు, ఆడబిడ్డలకు స్కూటీలు ఎందుకు ఇవ్వలేదు, ప్రతి మహిళకు 2500 ఎందుకు ఇవ్వలేదు, మరి ఇక్కడ కౌలు రైతులకు మరి రైతు భరోసా ఎందుకు ఇవ్వడం లేదు, రైతు కూలీలకు ఏదైతే ఆత్మీయ భరోసా ఎందుకు ఇవ్వడం లేదు, మరి ఇక్కడ విద్యార్థులకు మరి ఏదైతే యువజన ఏదైతే యువ వికాసం పేరుతోటి వాళ్లకు విద్యా భరోసా కార్డులు ఇస్తా ఉన్నారు, ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అన్నారు. ఏది నీ 6 గ్యారంటీలు 100 రోజులు అన్నారు, ఇలా 700 రోజులకు వస్తుంది, ఇంకెన్నడు చేస్తారనేది మరి ఇక్కడ తెలంగాణ ప్రజానీకం మీ మీద ఆశలు వదులుకున్నది. ఏ రోజు అవకాశం వస్తే ఆ రోజు మిమ్మల్ని మరి ఇక్కడ ఏదైతే మెడబట్టి ఆ గద్దె మీకెళ్ళి దింపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికలు లేక ఇవాళ పల్లెల్లో పాలన పలికేసింది, పారిశుద్ధ్యం పూర్తిగా దిగజారిపోయింది. ఇవాళ బల్బులు పెట్టడానికే మరి గ్రామ పంచాయతీలో డబ్బులు లేని దుస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నదనే విషయాన్ని మనం ఇక్కడ చూడాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే నీటి వినియోగ లెక్కలు లేవు. గోదావరి కృష్ణాలో ఏ ప్రాజెక్టు కింద ఎంత నీటిని వాడుతున్నామో తెలియట్లేదు. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో ముఖ్యమంత్రి revanth reddy కాళేశ్వరంపై విచారణను సిబిఐకి ఇస్తే 48 గంటల్లో తెలుస్తామన్న కిషన్ రెడ్డి ఎక్కడ? సరిపడా యూరియా ఇవ్వకుండా రాష్ట్రంపై కేంద్రం కక్ష సాధిస్తోందన్న ఆరోపణ. kcr ఎల్ఎన్టీ వల్లే మెట్రో రైలు అంచనా వ్యయం పెరిగిందన్న సీఎం. సుప్రీం తీర్పునకు అనుగుణంగా స్థానికంపై ముందుకెళ్తామని వెల్లడి. కండువాలు కప్పినంత మాత్రాన ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లు కాదు. ఇది ఈ revanth reddy మాట్లాడే ఈ మాటలలో దేనన్నా మరి ఇక్కడ ఒక అర్థం అనేది ఉన్నదా ఇక్కడ చూడాలి. సిబిఐకి ఇస్తే మరి ఎవరో కిషన్ రెడ్డి చెప్పినట్టు 48 గంటల్లో చెప్తే దాన్ని తేలుస్తామని, మరి ఇక్కడ నేను సిబిఐకి ఇచ్చిన ఎందుకు తెలుసామంటా ఉన్నారు. మరి ఇక్కడ నువ్వు ఏదైతే బీజేపీ తోటి అంటగాగుతున్నావు, కానీ ఏదైతే నీకు అవసరం పడ్డ ఏదో ఒక చిన్న చితక ఏదైతే అరాకొర పనులు చేయడానికి బీజేపీ సిద్ధంగా ఉన్నది, కానీ బీజేపీ మునిగిపోవడానికి సిద్ధంగా లేదు కదా. ఏదైతే నిన్ను యూరియా కొరత ఉన్నదని చెప్పి, మరి ఇక్కడ ఏదైతే నువ్వు 6 గ్యారెంటీలు అమలు చేయడం లేదని చెప్పి, ఏదైతే నీ పాలనా వైఫల్యాన్ని బీజేపీ ఎంపీలు మరి ఇక్కడ ప్రశ్నించకుండా, ప్రతిపక్ష పాత్ర పోషించకుండా, ఎమ్మెల్యేలు అయితే అసలు ఎవరు బీజేపీ ఎమ్మెల్యేలో తెలియకుండా ఉన్నది. అసలు తెలంగాణను ఏదైతే మరి ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పచ్చగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చిచ్చు పెట్టిర్రు, తెలంగాణను చీల్చిర్రు అని చెప్పి ఒక బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడతాడు. ఇగో ఇలాంటి వాళ్ళందరూ దరిద్రం అంతా బీజేపీలోనే ఉన్నది. ఇవాళ ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన వాళ్ళు చెట్టా పట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటే, ఇవాళ నేను మళ్ళోసారి ముఖ్యమంత్రిని కావాలని ఆశతోటి ఇవాళ బీఆర్ఎస్ ను మరి ఇక్కడ కూల్చేద్దామని చెప్పి మరి ఇక్కడ ఏదైతే ఆ తుపాకీని బీజేపీ భుజాల మీద పెట్టే ప్రయత్నం చేస్తే వారి అలా ఏమి లేదు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి అవినీతి లేదని ఆ కమిటీయే తెలిసింది. ఇవాళ దాన్ని నువ్వు సిబిఐకి అప్పచెప్తే మేమెందుకు దోషులుగా మారాలని చెప్పి వాళ్ళు తప్పించుకొని చూస్తా ఉంటే, ఇవాళ నువ్వు నేను దోషులం కదా, నేను నీకు ఇయ్యంగానే నువ్వు వాళ్ళని తీసుకుపోయి జైలు వేయాలి కదా అంటే, ఏం లేదు దాన్ని నేనెట్లా జైలు వేయాలరా భయ్ అన్నట్టుగా ఇవాళ బీజేపీ కాంగ్రెస్ దోబూచులాడుతా ఉన్నాయి. మీరిద్దరు బహిరంగంగానే మిత్రులు, కానీ ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ ముంచాలని బీజేపీ చూస్తుంది, కానీ ఎవరు మునిగినా మంచిదే, నేను మాత్రం తేలి ఉండాలని revanth reddy చూస్తున్నారు. దానిలో భాగంగా బీఆర్ఎస్ ఖతం చేద్దామంటే చేద్దాం ఇద్దరం కలిసి, కానీ నువ్వు మా భుజం మీద తుపాకీ పెట్టి మమ్మల్ని దోషిగా చేస్తే రేపు తెలంగాణలో ఈ 8, 8, 16 ఏవైతే వచ్చినాయో రాబోయే రోజులలో గుండు సున్నా ఉంటుంది. గతంలో బీజేపీ ఎట్లయితే గుండు సున్నా ఉన్నదో మళ్ళీ మమ్మల్ని గుండు సున్నాకు తీసుకుపోకురా అయ్యా అని చెప్పి ఇవాళ బీజేపీ సిబిఐకి ఇస్తే దాన్ని ఎడమచేత కూడా ముట్టకుండా ఆ తీసి చెత్తకుప్పల వారేసి ఉన్నది ప్రస్తుతం అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా చూడాలి. ఇక పెట్టుబడులు పెట్టండి, తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్గా మారండి. పిఏఎఫ్ఐ సదస్సులో పారిశ్రామికవేత్తలకు సీఎం revanth reddy పిలుపు. రాష్ట్రంలో 200 కోట్లతో కొత్త డైరీ యూనిట్ పెట్టేందుకు ముందుకొచ్చిన గోద్రేజ్ అబ్బా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురాను వేయండు. మరి నిన్న దావోస్కు పోయినప్పుడు 2 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిండు. నిన్న ఈ 200 కోట్లు తెచ్చినట. ఆ 2 లక్షల కోట్లేవి, దానికి సంబంధించిన పరిశ్రమలేవి, దాని ద్వారా వచ్చిన మరి ఉద్యోగాలేవి, దాని ద్వారా వచ్చిన కల్పించిన ఉపాధి ఏది, అసలు ఆ పరిశ్రమలు ఎక్కడా, పరిశ్రమల మంత్రి ఎక్కడా, ఏం చేస్తా ఉన్నావు శ్రీధర్ బాబు గారు? 2 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన లెక్కలేవి మరి ఇలా తెలంగాణ ప్రజానీకానికి చెప్పాలి. దాంట్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించినావో కూడా చెప్పాలి. ఎందుకంటే మొత్తానికి తెలంగాణ ప్రజలను మోసం చేసిందే మంత్రి శ్రీధర్ బాబు. ఆయన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఏదైతే ఇవి అమలు కావు అని చెప్పి తెలిసినా కూడా మరి ఇక్కడ ఏదైతే గత ఒక సీమలా చూస్తాడు, హైదరాబాద్కు నేను గెలిస్తే నేను బీచ్ తీసుకొస్తా అని, సముద్రమే లేని కాడ బీచ్ ఎట్లా తీసుకొస్తావురా అంటే అది జనాలకేం తెలుసు సముద్రం లేకపోతే బీచ్ రాదని. మనదేం పోతుంది తెత్తాం అని అంటే మేము విశాఖపట్నం పోయి బీచ్లు ఎందుకు బొర్రాలే, హైదరాబాద్కి బీచ్ వస్తుందట అని చెప్పి ఎగవాడు ఓట్లేసినట్టు ఇవాళ 420 హామీలతోటి 6 గ్యారెంటీలతోటి అవి అమలు కావాలని తెలిసినా కూడా మోసం చేసి ఓట్లేయించిండు శ్రీధర్ బాబు. ఇవాళ తెలంగాణ ప్రజానీకాన్ని నిట్ట నిలువునా ముంచిందే శ్రీధర్ బాబు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ఫిరాయింపు ఎక్కడిది? వారి జీతంలో నెలకు 5,000 బీఆర్ఎస్ ఫండ్గా ఇప్పటికీ వెళ్తుంది. ఆయన జీతంలోకి వెళ్ళి 5,000 ఫండ్గా పోతే ఇక వాళ్ళు ఫిరాయించినట్టు కాదు, కండు ఎత్తే ఆ కండువ కప్పితే కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు కాదు. అసలు మరి ఈయన కూడా ఇప్పుడు కాంగ్రెస్ లో చేరినట్టు కాదు. ఏంటంటే మరి నా అవసరం కోసం ఏదో ఇక్కడ ముఖ్యమంత్రి కోసం ఆ పార్టీ దగ్గర ఉన్నాడు అంతే తప్ప మళ్ళీ రేపటి రోజున మళ్ళీ టీడీపీకి వెళ్ళిపోయి నేనెప్పుడు కాంగ్రెస్ లో చేరినా అన్నా కూడా మరి మనకు ఆశ్చర్యం లేదు. ఎందుకంటే కండువా కప్పుకున్నాడు కానీ ఆ కండువా కప్పుకున్న వాళ్ళందరూ కాంగ్రెస్ కాదు కాబట్టి revanth reddy కూడా కాంగ్రెస్ కాదు, ఇంకా టీడీపీయే. ఆ టీడీపీ ద్వారానే టీడీపీ అక్కడనేమో బీజేపీ తోటి అనుబంధంగా ఉన్నది, ఇక్కడ రేవంత్ రెడ్డిని పెట్టి కాంగ్రెస్ తోటి అనుబంధంగా ఉన్నది. ఇవాళ టీడీపీ ద్వారానే నడుస్తా ఉన్నది revanth reddy. ఆయన చెప్పిన ప్రకారమే చూసుకున్నట్టయితే కండువా కప్పుకున్నంత మాత్రాన కాంగ్రెస్ కాదు, అందుకే revanth reddy కండువా కప్పుకున్నంత మాత్రాన కాంగ్రెస్ కాదు. ఆయన లోపల ఆయన మాతృ పార్టీ అలాగే నిలబడినది. మొన్నటి రోజున ఆయన ఆవేదన ఏ విధంగా అయితే వ్యక్తం చేసిండో ఇవాళ టీడీపీ మరి నాశనం కావడానికి టీఆర్ఎస్ కారణం అని, టీడీపీ నాశనం అయితే నీదేం పోయింది, నీ సొమ్మేం పోయిందంటే ఈయన సొంత పార్టీ కాబట్టి ఆయన సొమ్ము పోయింది. ఇవాళ టీడీపీ కోసం ఆయన పరితపిస్తా ఉన్నాడు. ఆయన కండువా కప్పుకున్నంత మాత్రాన ఆయన కాంగ్రెస్ కాదు, ఆయన పక్కా టీడీపీ అని ఈయన మాటల ద్వారా మరోసారి తేటతెల్లమైందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. 50 కోట్ల బ్లాక్ మనీ ఉంది, మారుస్తారా? వైట్ చేసే మార్గాలు చెప్తే కోటిస్తా. కొందరు వ్యాపారులకు ఐఏఎస్ ఆఫర్ అట. అధికారులు ఆ టాపిగా ఆయన వ్యవహార శైలి, అంత సంపదను ఎలా కూడబట్టారని గుసగుసలు. సదరు ఐఏఎస్ ఇచ్చిన అనుమతులపై సర్కారు విచారణ అట. మరి నా దగ్గర 50 కోట్ల నల్ల డబ్బు ఉన్నది, ఎవరైనా వైట్గా మారిస్తే కోటిస్తా. కొందరు వ్యాపారులకు ఐఏఎస్ అధికారి ఇచ్చిన బంపర్ ఆఫర్ ఇది. ఓ కీలక శాఖలో అత్యంత కీలక స్థానంలో పనిచేస్తున్న సదరు ఐఏఎస్ అధికారి ఆ బాధ్యతల్లోకి వచ్చిన 4 నెలల్లోనే ఇంత పెద్ద మొత్తం వెనుకేసుకోవడంపై ఉన్నత స్థాయి అధికారుల్లో గుసగుసలు మొదలయ్యాయి. అనుమతుల పేరుతో అడ్డగోలుగా వసూళ్లకు దిగారన్న ఆరోపణలపై ప్రభుత్వం కూడా అంతర్గత విచారణ చేపట్టినట్టు తెలిసింది. అనుమతుల కోసం ఓ వ్యాపారి ఇటీవల ఆ అధికారిని ఆశ్రయించగా 3 కోట్ల ప్యాకేజీ తీసుకుని అనుమతులు ఇచ్చారని వ్యాపార వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అదే వ్యాపారులకు తన వద్ద ఉన్న 50 కోట్ల నల్లధనం మార్చి ఇవ్వాలని తొలుత ఆశ్రయించారని, అందుకు ప్రతిఫలంగా కోటి ఇస్తారని ఆఫర్ చేసినట్లుగా ఆనోట ఈనోట బయటపడి అధికార వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో గత 4 నెలల్లో ఇచ్చిన అన్ని రకాల అనుమతులు ఆయన సొంత ఖాతాలో ఉన్నవన్నీ ఇతర మార్గాల ద్వారా అనుమతులు కావాలని వచ్చిన ప్రతిపాదనలన్నీ అనే కోణంలో ప్రభుత్వం లెక్కలు కడుతుందట. ఒక్క ఐఏఎస్ 4 నెలల్లో 50 కోట్ల రూపాయలు వసూలు చేసిండు అని అంటే ఒక్క శాఖకు సంబంధించి మరి ఇక్కడ అవినీతి రాజ్యం వెళ్తా ఉన్నది. ఇప్పటికే చూస్తా ఉన్నాం ఏసీబీ కేసులు ఒక్కొక్క నెలలో 40 నుంచి 50 కేసులు నమోదవుతా ఉన్నాయి. మరి అది పట్టుబడ్డ వాళ్ళు ఎవరో ఒకరు ధైర్యం చేసి ఏసీబీని ఆశ్రయిస్తే పట్టుబడ్డ వాళ్ళ సంఖ్యనే అంటే నిత్యం గవర్నమెంట్ ఆఫీసులలో లంచాలు లేదే పనులు జరగడం లేదు. ఇవాళ పూర్తిగా లంచాలకు నిలయంగా మారింది తెలంగాణ అనడానికి మరి ఇక్కడ వాళ్ళ తాబేదారు పత్రిక రాసిన వార్తనే ఇక్కడ నిదర్శనంగా చూడవచ్చు. ఒక్క శాఖలకు సంబంధించి 4 నెలల్లోనే 50 కోట్లు అని అంటే సుమారుగా నెలకు 12.5 కోట్లు ఒక ఐఏఎస్ సంపాదిస్తే ఆ శాఖ మంత్రి ఎంత సంపాదిస్తాడో ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా వ్యాపార వర్గాలకు సంబంధించింది అని అంటే ఏం శాఖ అయి ఉంటుంది? ఖచ్చితంగా పరిశ్రమల శాఖ అయి ఉంటుంది. మరి పరిశ్రమల శాఖకు మంత్రి ఎవరు అర్థం చేసుకోవాలి. ఇవాళ ఆ వ్యాపారుల దగ్గర నుంచి మరి ఇక్కడ ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి ఈ రకంగా అక్రమ వసూలు చేసి మరి కేవలం ఒక ఐఏఎస్ అధికారి 4 నెలల నుంచి అంటే 20 నెలల నుంచి ఎన్ని పైసలు వస్తా ఉన్నాయి? మరి ఇక్కడ ఏదైతే కింది స్థాయి అధికారి ఆయన కింద ఉండే ఐఏఎస్ కు మరి ఇక్కడ 50 కోట్లు వస్తే మరి ఈయనకు అట్లాగే ఐఏఎస్లు 4-5 ఉంటారు ఆ ఒక్క శాఖకే. ఎందుకంటే ఈయన ఒక విభాగాన్ని చూస్తే మిగతా వాళ్ళు ఇంకొక విభాగం చూస్తారు. అంటే 4-5 ఉన్నా కూడా సుమారు 200 కోట్లు ఈ 4 నెలల్లో అంటే నెలకు 50 కోట్లు మరి ఇక్కడ జరుగుతూ ఉన్నది ఒక కింది స్థాయి అధికారికి. అంటే మరి ఆ మంత్రికి ఇంకెంత ఉంటది? మరి అక్రమ సంపాదన ఏ విధంగా కూడేసుకుంటా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ప్రజలను అరిగోస పెడుతూ 6 గ్యారెంటీల పేరుతో మోసం చేసి వాళ్ళ కనీసం యూరియా కూడా అందించకుండా వేధిస్తూ ఇవాళ అక్రమ సంపాదన ఏ విధంగా మరి ఇక్కడ సాగిస్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇవాళ ఆంధ్ర జ్యోతి రాసిన వార్తను బట్టే మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. దసరా నాటికి ప్రత్యక్ష విచారణ, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు స్పీకర్ మళ్లీ నోటీసులట. వారంలోగా అఫిడవిట్ రూపంలో వివరణ ఇవ్వాలని ఆదేశం. ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఇప్పటికే ఈ తరహా నోటీసులు. ఇరువైపుల నుంచి అఫిడవిట్లు అందగానే ప్రత్యక్ష విచారణ ప్రారంభించాలని నిర్ణయం. ఇంకా విచారణ చేయడానికి ఏమున్నదల్లా వాళ్ళు ప్రత్యక్షంగా మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గరనే వాళ్ళు ఇక్కడ పోయి పార్టీలో చేరినామని ప్రకటించుకున్నారు. మా నియోజకవర్గ అభివృద్ధి కోసమే మేము కాంగ్రెస్ లో చేరినామన్నారు. బాజాప్తా మరి ఇక్కడ పార్టీలో చేరినని ఇచ్చిన స్టేట్మెంట్లు ఉన్నాయి, వాళ్ళకు వీడియో రికార్డులు ఉన్నాయి. ఇవన్నిటి కూడా మరి ఇక్కడ ఇంతకుముందు మనకు న్యాయదేవతకి కన్ను లేవనుకున్నాం, కానీ ఇవాళ స్పీకర్కు కన్ను లేకుండా చేస్తా ఉన్నది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. న్యాయదేవతకు ఉన్నటువంటి గంతలను ఇవాళ ఇప్పించిండ్రు, న్యాయం గుడ్డిగా చెప్పకూడదని చెప్పి మరి ఇక్కడ మనం ఏదైతే మారుతున్న కాలంతో పాటు న్యాయదేవతకు ఖచ్చితంగా కళ్ళు తెరిచే ఉండాలని చెప్పి న్యాయదేవత కళ్ళ కట్టిన గంతలను విప్పేసిరు. కానీ ఇవాళ గంతలను ఇవాళ ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయి, స్పీకర్కు మరి ఆ గంతలు కట్టి మేము చెప్పిందే మీరు నిజమని చెప్పి మీ నోటి నుంచి రావాలి తప్ప మీరు ఏది కూడా నిజాలను చూడొద్దు అని చెప్పి ఇగో ఇలా ఏదైతే పార్టీ మారిందో వాళ్ళను చూడకుండా స్పీకర్ను చూడకుండా చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి.
ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే సుప్రీం తీర్పు తర్వాతే స్థానిక మాట బిల్లులపై గవర్నర్లకు గడువు అంశంలో నిర్ణయం వెలువడే వరకు వేచి చూస్తాం. అవసరమైతే హైకోర్టుకు మరింత సమయం కోరుతాం. కాళేశ్వరంపై సిబిఐ దర్యాప్తుకు ktr అడ్డుపడుతున్నారు, ఆయన కిషన్ రెడ్డి సహకరిస్తున్నారు. బారాసకు మేలు చేయాలని రాష్ట్రంలో యూరియా కొరత సృష్టిస్తున్న కేంద్రం. ఇవాళ మరి గతంలో ఈయన ముఖ్యమంత్రిగా ఎక్కిన మొదటి వారంలోనే ఈయన స్టేట్మెంట్ కనుక చూసుకున్నట్టయితే revanth reddy గారిది ఏమన్నాడు, మీరు గతంలో ఏదైతే బీజేపీ ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో మీరు ఘర్షణాత్మకమైన వైఖరితోటే ఇవాళ మన తెలంగాణ అభివృద్ధి కాకుండా మనకు అడ్డుపడ్డది. ఇవాళ మనకు ఏ నిధులు ఎందుకు రాలేదంటే మీరు మన కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత లేరు అని చెప్పి ఈ 10 ఏళ్ల పాటు సఖ్యతగా లేకపోవడంతో మనకు ఇబ్బందులు పడ్డామని చెప్పి మేము ఖచ్చితంగా కేంద్రంను పెద్దన్నగానే చూస్తాం, ప్రధానమంత్రి పెద్దన్నగానే చూస్తాం, ఆయనతో సఖ్యత పెట్టుకుంటామని 20 నెలల నుంచి 21 నెలల నుంచి ఆయన సఖ్యతను మెయింటైన్ చేస్తా ఉన్నాడు. మళ్ళీ ఆడికి వచ్చినప్పటికీ మరి ఇదే సఖ్యతగా మెయింటైన్ చేసే revanth reddy కి సహకారం అందిస్తుంది ఆ కేంద్రం. ఏదైతే ఘర్షణ 10 సంవత్సరాల పాటు ఘర్షణ పెట్టుకొని ఇప్పటికి కూడా అదే ఘర్షణ కొనసాగిస్తూ అవసరమైతే ఆఖరికి మొన్న జరిగిన ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఓటు వేయకుండా ఎన్డీఏకు సపోర్ట్ చేయకుండా మరి ఇక్కడ ఏదైతే తటస్థంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కు లబ్ధి జరిగే ప్రయత్నం చేస్తుందా? నీ ఇక్కడనే ఏదైతే కాంగ్రెస్ కు సంబంధించిన 8 మంది ఎంపీల నుంచి 2 ఎంపీలు ఆల్రెడీ ఉపరాష్ట్రపతికి ఓటేసిరని చెప్పి ఇప్పటికే ఆరోపణలు వెలువడతా ఉన్నాయి. అది కూడా revanth reddy కి అత్యంత సమీపమైన వాళ్ళు అని చెప్పి కూడా మరి ఇక్కడ ఆరోపణలు వెలువడుతున్న నేపథ్యంలో నీకు మేలు చేస్తారా రేవంత్ మన బారాసకు మేలు చేస్తారా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక కాళేశ్వరంపై సిబిఐ దర్యాప్తుకు ktr అడ్డుపడతా ఉన్నాడట. అంటే ప్రతిపక్షంలో ఉన్న ktr నీకంటే బలమైన నేత అని చెప్పి ఇప్పటికైనా ఒప్పుకుంటున్నావా? అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా ఇలా కేంద్రంలో మరి ఇక్కడ ఆయన చక్రం దింపుతా ఉన్నాడు. ఇలా ముఖ్యమంత్రి అయి ఉండి కూడా చేతగానితనంతో ఉంటా ఉన్నావా? ఇవాళ సిబిఐకి ఇవ్వాలన్నది నీ నిర్ణయం. ఇవాళ నువ్వు నిర్ణయం తీసుకొని మరి ఏదైతే బీజేపీ భుజం మీద పెట్టి బీఆర్ఎస్ ను కాల్పించే ప్రయత్నం చేసినావో దానిలో మేము పూర్తిగా మునిగిపోతాం. ఇవాళ కాళేశ్వరం అనేది బృహత్తరమైన ప్రాజెక్టుకు ఇవాళ రైతులందరూ కూడా నీరాజనాలు పలుకుతా ఉన్నారు. అలాంటి ప్రాజెక్టు మీద బురద జల్లితే ఇవాళ మా భాజపా ఎంపీ కూడా అందులోనే ఉన్నాడు, ఆయన కూడా బహిరంగంగా చెప్తా ఉన్నాడు ఇందులో ఎలాంటి పొరపాటు జరగలేదని చెప్పి. అలాంటిది మా భుజం మీద పెట్టి దాన్ని కాల్చే ప్రయత్నం చేస్తే మేమే మునిగిపోయే ప్రమాదం ఉన్నదని చెప్పి వాళ్ళు తీసి ఆ చెత్తబుట్టలు ఎత్తే దాన్ని ఇలా రాజకీయానికి వాడుకోవడానికి నాలుగు ఎటువంటి అటు మడత పెట్టే revanth reddy నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ను బొందబెట్టడానికి సిద్ధమైనరు. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలను మరి ఇక్కడ వాయిదా వేసుకుంటా ఉన్నాడు. నువ్వు ఎన్ని రోజులు వాయిదా వేసుకుంటా వచ్చినా కూడా ఖచ్చితంగా ఏ రోజు ఎన్నిక జరిగినా కూడా కాంగ్రెస్ ను భూస్థాపితం చేయడానికి తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సిద్ధమైన. ముఖ్యంగా ఏ రైతులైతే మీరు పెట్టిన ఆశకు 12, 10,000ను 15,000 వేస్తామని చెప్పి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఏదైతే వాళ్ళను మోసం చేసిండ్రో, 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అప్పులపాలు చేసిండ్రో వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇవాళ యూరియా కోసం రోడ్ల మీద పడుతున్న తిప్పలు వాళ్ళు ఇంకా 10 సంవత్సరాలైనా మర్చిపోరు. మీరు ఖచ్చితంగా ఏదైతే 2014 ముందు రైతులు ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో మరి 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు మర్చిపోయారు.
రైతును రాజును చేసింది ఇలా kcr. ఇలా మళ్ళీ ఆ పరిస్థితులను తీసుకొచ్చి ఆ పాత గాయాలన్నింటినీ కూడా రేపిన మీరు మనం కాంగ్రెస్ గతంలో కూడా ఇబ్బందులు పడ్డాం కదా అని చెప్పి వాళ్ళు గుర్తు తెచ్చుకునే విధంగా మీరు నడుచుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని ఇంకా 20 ఏళ్ళైనా కూడా మిమ్మల్ని మీతోటి వాళ్ళు సావాసం చేయడానికి సిద్ధంగా లేరు, మిమ్మల్ని బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఏదైతే జూబ్లీ హిల్స్ ఎన్నిక మీరు అవునన్నా కాదన్నా తక్షణమే వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాంతోటే మీకు తేట తెల్లమవుతుంది. మరి ఇక్కడ ఇంకా రైతులై రావాలని అంటే ఏదైతే ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అనర్హత వేటు పడితే అప్పుడు రైతాంగం ఏంటి అనేది రైతులు చూపిస్తారు. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టండి, రైతాంగం అంతా కూడా మిమ్మల్ని బొంద పెడతారు. మరి ఇక్కడ ఇకనన్నా 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేయాలనే దాని మీద కృషి చేయాలి. కానీ ఇంకా బీఆర్ఎస్ మీదనే నెపం నెట్టుకుంటూ మరి ఇక్కడ ఏదైతే నావ సాగిస్తామని అంటే ఖచ్చితంగా మీకు రాబోయే రోజులలో మీరు ఏ పార్టీ పోయినా వ్యక్తులుగా కూడా మీరు మరి పూర్తిగా హీనమైన స్థితికి చేరుకుంటారని కోరుతూ ఇది ఈ రోజు MORNINGNEWS. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.